హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ కంప్లీట్ చేసుకున్నాం కదా. stitching కంప్లీట్ అయ్యాక ఫిట్టింగ్ చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఉందో. బ్యాక్ పార్ట్లో ఇలా పాట్ నెక్ ఇచ్చాను. ఆల్రెడీ చెప్పాను కదా, ఈ కస్టమర్కి దిగుభుజాలు ప్రాబ్లం ఉంది, షోల్డర్ జారకుండా మనం నీట్ ఫిట్టింగ్ వచ్చేలా బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలి అనేది ముందు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. అయితే థ్రెడ్స్ని స్టిచ్ చేయలేదు. బ్లౌజ్ వేసుకున్న తర్వాత ఒకవేళ షోల్డర్ జారితే థ్రెడ్స్ని స్టిచ్ చేద్దాం అనుకున్నాను. చూసారా ఫిట్టింగ్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. కానీ శారీ చాలా గ్రాండ్గా ఉంది. సింపుల్గా ఉన్నా కూడా కలర్ బాగుంది కదా. థ్రెడ్స్ కూడా ఇస్తే బ్లౌజ్ లుక్ ఇంకా బాగుంటుంది అని థ్రెడ్స్ ఇచ్చాను. కానీ భుజాలు అస్సలు జారలేదు. క్లయింట్కి షోల్డర్ డ్రాప్ అయ్యే ప్రాబ్లం ఉంది, అయినా కూడా నెక్స్ బ్రాడ్గా ఇష్టపడతారు. తన ఇష్టానికి తగినట్టుగా నెక్స్ బ్రాడ్ ఉండేలా డిజైన్ చేశాను. షోల్డర్ జారకుండా మనం stitching లో ఎలాంటి టిప్స్ని పాటించాలో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు. మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్కి మ్యాచ్ అయ్యేలా పైపింగ్ని స్టిచ్ చేయడం కోసం గోల్డ్ కలర్ క్లాత్ అయితే తీసుకున్నాను. పన్నెండవ నంబర్ థ్రెడ్ని ప్లేస్ చేసి థ్రెడ్ని అయితే అంటే పైపింగ్ థ్రెడ్ని అయితే రెడీ చేసుకున్నాను. చూసారా, ఈ క్లాత్కి ఈ కలర్ అయితే కరెక్ట్గా మ్యాచ్ అవుతుంది. అందువల్ల ఇలా పైపింగ్ క్లాత్ని అయితే రెడీ చేసుకున్నాను. ఇవన్నీ చూపిస్తే వీడియో లెంత్ అయిపోతుంది. మన ఛానల్లో పైపింగ్ థ్రెడ్ని ఎలా స్టిచ్ వేసుకోవాలి అనేది చాలా వీడియోస్లో పోస్ట్ చేశాను. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే లింక్స్ డిస్క్రిప్షన్లో లేదా ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఫస్ట్ అయితే బ్యాక్ పార్ట్కి నడుం పట్టీని స్టిచ్ వేస్తున్నాను. నేను లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి అయితే యాడ్ చేశాను. బ్యాక్ పార్ట్కి frontpart కి ఫస్ట్ ఇలా యాడ్ చేసుకుని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేశాను. నేను లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి మిషన్తోనే స్టిచ్ వేస్తాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ రైట్ సైడ్ నడుం పట్టీని రెండు ఇంచెస్ వెడల్పు ఉండేలా స్ట్రైట్ పీస్ తీసుకొని ఒక సైడ్ సన్నగా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకున్నాను. బ్యాక్ పార్ట్ రైట్ సైడ్ ఈ నడుం బెల్ట్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకుని నేను కటింగ్లో హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను. అదే ఖర్చును తీసుకుంటూ స్ట్రైట్గా స్టిచ్ వేసుకున్నాను. నెక్స్ట్ ఈ నడుం బెల్ట్ని టర్న్ చేసుకొని నడుం బెల్ట్ చివరికి ఒక స్టిచ్ వేసుకోవాలి. ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్నంతా కట్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ వేయడం వలన నడుం బెల్ట్ ఈజీగా ఇలా బ్యాక్ సైడ్కి టర్న్ అవుతుంది. ఇక్కడ డాట్స్ స్టిచ్ వేసేటప్పుడు బ్యాక్ పార్ట్ డీప్ ఉంది కదా, ఈ డీప్ కంటే ఒకటి లేదా ఒకటి పావు ఇంచెస్ క్రిందికి ఉండేలా డాట్ని మార్క్ చేసుకోవాలి. రెండు డాట్స్ ఒకే హైట్ ఉండేలా మార్క్ చేసుకోవాలి. రెండు వైపులా ఒకే హైట్ ఉండేలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ డాట్స్ స్టిచ్ వేసేటప్పుడు పావు ఇంచి ఖర్చుతో క్రాస్గా స్టిచ్ వేసుకోవాలి. ఫస్ట్ చివరికి ఖచ్చితంగా మనం రఫ్ స్టిచ్ అయితే వేసుకోవాలి. క్లాత్ని కరెక్ట్గా ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకోవాలి. క్రింది వైపున పావు ఇంచి ఖర్చుతో క్రాస్గా ఫస్ట్ నుంచి చివరి వరకు ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి.
సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ కూడా ఒకే హైట్ ఉండేలా డాట్ని స్టిచ్ వేసుకోవాలి. కరెక్ట్గా క్లాత్ని మిడిల్లోకి ఫోల్డ్ చేసుకోవాలి. పావించి ఖర్చుతో ఫస్ట్ నుంచి చివరి వరకు ఫస్ట్ చివర ఒక రఫ్ స్టిచ్ వేసుకొని క్రాస్గా స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్లో డాట్స్ స్టిచ్ వేసుకున్నారు అంటే బ్లౌజ్ పైకి ఎత్తినట్టు లేకుండా ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. ఇలా బ్యాక్ పార్ట్ stitching కంప్లీట్ అయింది కదా. నెక్స్ట్ లూజ్ని మార్క్ చేసుకుందాం. ఆది బ్లౌజ్ ఉంది కదా, ఈ ఆది బ్లౌజ్ని కరెక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకొని బ్యాక్ పార్ట్ నడుం లూజ్ని ఇలా కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి రెండు వైపులా. నెక్స్ట్ frontpart డాట్స్ని స్టిచ్ వేసేటప్పుడు ఆల్రెడీ నేను మార్కింగ్ ఇచ్చాను కదా, సేమ్ మార్కింగ్ రెండవ క్లాత్ మీద కూడా మార్క్ చేసుకోవాలి. ఆల్రెడీ ఒక సిస్టర్ ఇలా అడిగారు, డాట్స్ ఒక క్లాత్కి ఏమో బాగా వస్తుంది, సెకండ్ సైడ్ సరిగా రావట్లేదు, ఎక్కువ తక్కువలు వస్తున్నాయి అని. మీరు చేసే తప్పేంటో తెలుసా? ఒక క్లాత్కి మనం ఎంత డాట్ హైట్ వెడల్పు తీసుకుంటున్నామో, అంటే ఫస్ట్ డాట్ పొడవు వెడల్పు, రెండో డాట్ పొడవు వెడల్పు, మూడో డాట్ పొడవు వెడల్పు కరెక్ట్గా తీసుకోవాలి. రెండవ క్లాత్ కూడా కరెక్ట్గా తీసుకొని అదే విధంగా స్టిచ్ వేసుకోవాలి. అప్పుడే రెండు ఫ్రంట్ పార్ట్స్ అనేది నీట్గా వస్తాయన్నమాట, ఎక్కువ తక్కువలు రాకుండా. చూసారా, ఒక క్లాత్కి మార్కింగ్ వేసిన తర్వాత రెండో క్లాత్కి కాకుండా ఫస్ట్ క్లాత్కి మార్కింగ్ ఇచ్చాను కదా, అవే మార్కింగ్స్ సెకండ్ క్లాత్ మీద కూడా మార్క్ చేసుకుని స్టిచ్ వేసుకోవాలి. అలాగే ఇక్కడ కొంచెం క్లాత్ సిల్కీగా ఉంది, డాట్స్ని స్టిచ్ వేసేటప్పుడు క్లాత్ అనేది లైనింగ్ ఒరిజినల్ కరెక్ట్గా డాట్లోకి రావట్లేదు, అందువల్ల మధ్యలో నేను లైన్ని డ్రా చేశాను కదా, ఆ లైన్ మీదనే స్టిచ్ అయితే వేస్తున్నాను. ఇలా ఒక క్లాత్కి స్టిచ్ వేశాను కదా, సేమ్ అదే విధంగా సెకండ్ క్లాత్కి కూడా స్టిచ్ వేసుకోవాలి. మధ్యలోకి స్టిచ్ వేసుకుంటే మనకి డాట్లోకి కరెక్ట్గా లైనింగ్ ఒరిజినల్ క్లాత్ అనేది కరెక్ట్గా వస్తుంది. లేదంటే ఫ్రంట్ పార్ట్లో బుడగ బుడగగా లూజ్ లూజ్గా అయిపోతుంది అనమాట క్లాత్ అనేది. అంటే డాట్లోకి కరెక్ట్గా క్లాత్ వెళ్ళలేదు అంటే ఫ్రంట్ పార్ట్లో లైనింగ్ ఏమో కాటన్ క్లాత్ కాబట్టి డాట్లోకి వెళ్తుంది, కానీ ఒరిజినల్ సిల్కీగా ఉంది కదా, సరిగా వెళ్ళలేదు అంటే ఫ్రంట్ పార్ట్లో ఈ ఒరిజినల్ క్లాత్ అనేది లూజ్ లూజ్గా అయిపోతుంది అనమాట. ఫిట్టింగ్ బాగుండదు, బ్లౌజ్ చూడడానికి కూడా బాగుండదు. కాబట్టి ఇలా మిడిల్లోకి మనం ఎప్పుడైతే స్టిచ్ వేస్తామో రెండు వైపులా క్లాత్ అనేది డాట్లోకి కరెక్ట్గా వెళ్తుంది. మీకు కప్ షేప్ రౌండ్గా కావాలి అంటే ఇలా కొంచెం కరువు షేప్ వచ్చేలా స్టిచ్ వేసుకోండి. లేదు మీకు షార్ప్గా కూసిగా కావాలి అంటే క్రాస్గా స్టిచ్ వేసుకోండి. నేనైతే కొంచెం కరువు షేప్ వచ్చేలా స్టిచ్ వేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువ కాబట్టి నేను ఫస్ట్ డాట్ పొడవు మూడు పావు ఇంచెస్ తీసుకున్నాను, వెడల్పు రెండు వైపులా ఒకటిన్నర ఇంచెస్ తీసుకున్నాను. ఫస్ట్ డాట్ హైట్ మనం ఎంత ఎక్కువ తీసుకుంటే బస్ట్ హెవీగా ఉన్నప్పుడు క్రిందికి జారకుండా నిల్చుని ఉంటుందన్నమాట. అందువల్ల ఫస్ట్ డాట్ హైట్ అనేది ఎక్కువ తీసుకోవాలి చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి.
రెండో డాట్ని పావు ఇంచు ఖర్చుతో ఇలా నీట్గా స్టిచ్ వేసుకోవాలి. మూడో డాట్ని మూడు ముప్పావు లేదా నాలుగు ఇంచెస్ వరకు ఇలా స్టిచ్ వేసుకోవాలి. చూసారా కప్ షేప్ ఎంత నీట్గా ఉందో. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ frontpart కూడా మూడు డాట్స్ని స్టిచ్ వేసుకున్న తర్వాత చూసారా frontpart కప్ షేప్ ఎంత నీట్గా ఉందో. ఫ్రంట్ పార్ట్ని ఇలా స్టిచ్ వేశాక రెండు ఫ్రంట్ పార్ట్స్ పొడవు కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకోవాలి. మధ్యలో డాట్ అనేది ఇలా స్ట్రైట్గా రావాలి. చెస్ట్ హెవీగా ఉన్నప్పుడు లైనింగ్ క్లాత్ కానీ లేదా ప్యాంట్ క్లాత్ కానీ తీసుకోవాలి. లేదంటే ఈ షేప్ బెల్ట్ అనేది స్టిఫ్గా ఉండదు. స్టిఫ్గా ఉండాలి ఖచ్చితంగా చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి. మనం ఎంత గట్టిగా ఈ షేప్ బెల్ట్ని స్టిచ్ వేస్తామో చెస్ట్ క్రిందికి జారకుండా టైట్గా పట్టి ఉంచుతుందన్నమాట. నేనైతే ప్యాంట్ క్లాత్ తీసుకున్నాను. ప్యాంట్ క్లాత్ పై వైపున ఒరిజినల్ క్లాత్, ఒరిజినల్ క్లాత్ పై వైపున లైనింగ్ క్లాత్ని అయితే ప్లేస్ చేసుకున్నాను. క్రింది వైపున నేను హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను కదా, అదే ఖర్చును తీసుకుంటూ రెండు షేప్ బెల్ట్స్ని స్టిచ్ వేసుకోవాలి. షేప్ బెల్ట్స్ని స్టిచ్ వేసేటప్పుడు నేను కటింగ్లో టక్స్ ఇచ్చాను కదా, ఈ రెండు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా ఎదురెదురుగా ఉండేలా ప్లేస్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ ఇంకొక విషయాన్ని గమనించండి ఫ్రెండ్స్, ఒక షేప్ బెల్ట్కి ఏ స్టిచ్ అయితే వేస్తున్నారో రెండో షేప్ బెల్ట్కి కూడా అదే స్టిచ్ వేసుకోవాలి. అప్పుడే మనకి ఖర్చులు కరెక్ట్గా వస్తాయి. ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు షేప్ బెల్ట్స్ అనేది నీట్గా వస్తాయి. క్రింది వైపున ఎక్స్ట్రా ఏదైనా క్లాత్ ఉంటే నీట్గా ఇలా కట్ చేసేయండి. అప్పుడు లోపలి వైపుకి ఇలా ఫోల్డ్ చేసినప్పుడు ఖర్చు అనేది కరెక్ట్గా ఉంటుందన్నమాట. బ్లౌజ్ వేసుకున్నప్పుడు గుచ్చుకోకుండా ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఇక్కడ లైనింగ్ క్లాత్ని బ్యాక్ సైడ్కి ఇలా టర్న్ చేసుకోవాలి. ఒరిజినల్ క్లాత్ చివరికి ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ చివరికైనా వేసుకోండి లేదా పావు ఇంచు ఖర్చుతో అయినా స్టిచ్ అయితే వేసుకోండి. ఇలా ఒక షేప్ బెల్ట్కి మీరు ఏ స్టిచ్ అయితే వేస్తున్నారో రెండో షేప్ బెల్ట్కి కూడా అదే స్టిచ్ వేసుకున్నారు అంటే రెండు షేప్ బెల్ట్స్ ఒకే విధంగా వస్తాయి. అంటే ఖర్చులు ఎక్కువ తక్కువ లేకుండా నీట్గా వస్తాయి. ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు షేప్ బెల్ట్స్ అనేది నీట్గా రెడీ అవుతాయి. క్లాత్ని నీట్గా ఇలా ఫోల్డ్ చేసుకొని పావించి ఖర్చుతో క్రింది వైపున ఈ విధంగా స్టిచ్ వేసుకోండి. నెక్స్ట్ బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని లైనింగ్ క్లాత్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా స్టిచ్ వేసుకోండి. నేనైతే ఇన్విజిబుల్గా షేప్ బెల్ట్ని స్టిచ్ వేయట్లేదు. మీరు ఒకవేళ ఇన్విజిబుల్గా షేప్ బెల్ట్ని స్టిచ్ వేసుకోవాలి అనుకుంటే ఇక్కడ స్టిచ్ వేయకుండా ఎక్స్ట్రా క్లాత్ని అంతా కట్ చేసుకొని ఇన్విజిబుల్గా షేప్ బెల్ట్ని అయితే స్టిచ్ వేసుకోండి. నేనైతే ఇలా పై వైపున స్టిచ్ వేస్తున్నాను, ఓవర్లాక్ వేసేస్తాను కాబట్టి. నెక్స్ట్ ఈ లైనింగ్ క్లాత్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా స్టిచ్ వేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. ఫ్రంట్ సైడ్ టక్స్ ఉన్నాయి కదా, ఈ రెండు టక్స్ పాయింట్స్ ఎదురెదురుగా ఉండేలా ప్లేస్ చేసుకొని మనకి రెండు షేప్ బెల్ట్స్ హైట్ కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకోవాలి. ఒకవేళ ఎక్కువ ఉంటే ఇక్కడే కట్ చేసుకోండి. మీరు కటింగ్తో పాటు stitching అడుగుతున్నారు అని చెప్పి stitching కూడా పోస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీకు ఇంకా ఏదైనా డౌట్స్ ఉన్నా, నేను చెప్పే విధానంలో ఎక్కడైనా మీకు అర్థం కాకపోయినా కమెంట్స్లో అడగండి. నెక్స్ట్ వీడియోలో ఇంకా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. వీడియోని స్కిప్ చేయొద్దు, చాలా యూస్ఫుల్ టిప్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ షేప్ బెల్ట్ని ఈ విధంగా ప్లేస్ చేసుకొని మనకి ఎడమ చేతి వైపు ఫ్రంట్ పార్ట్కి ఎడమ చేతి వైపు షేప్ బెల్ట్ని ఇలా ప్లేస్ చేసి క్రింది వైపున నేను కటింగ్లో హాఫ్ ఇంచు ఖర్చునిచ్చాను కదా, అదే ఖర్చును తీసుకుంటూ ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ ఏ మాత్రం ఈ రెండు క్లోత్స్ని అస్సలు లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా సెకండ్ frontpart కూడా షేప్ బెల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇలా రెండు షేప్ బెల్ట్స్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ హైట్ చూసుకోవాలి, ఎక్కువ తక్కువలు ఏమన్నా ఉన్నాయా అని. ఒకవేళ ఎక్కువగా ఒక షేప్ బెల్ట్ ఎక్కువ వచ్చింది అనుకోండి, ఇక్కడ స్టిచ్ అయితే కొంచెం స్టిచ్ వేసుకుంటే రెండు ఫ్రంట్ పార్ట్స్ పొడవు అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట, ఎక్కువ తక్కువ లేకుండా. కాబట్టి ఫస్ట్ డాట్స్ని స్టిచ్ వేయగానే frontpart పొడవు చూసుకోండి. షేప్ బెల్ట్ రెడీ అయ్యాక రెండు షేప్ బెల్ట్స్ ఒకసారి చూసుకోండి. షేప్ బెల్ట్ని యాడ్ చేశాక frontpart పొడవుని చూసుకోవాలి. నెక్స్ట్ హుక్స్ బెల్ట్ కాజా బెల్ట్ని యాడ్ చేశాక కూడా ఒకసారి చూసుకోవాలి. ఇలా మీరు ఫ్రంట్ పార్ట్ని స్టిచ్ చేసుకున్నారు అంటే ఎక్కువ తక్కువ లేకుండా చాలా నీట్గా frontpart అయితే రెడీ అవుతుంది. చూసారా, ఇక్కడ హుక్స్ బెల్ట్ కోసం ఒకటిన్నర ఇంచెస్ స్ట్రైట్ పీస్ తీసుకొని ఒక సైడ్ సన్నగా ఫోల్డ్ చేసి ఒక ఇంచుకి వచ్చేలా నేను హుక్స్ బెల్ట్ని అయితే రెడీ చేశాను. కాజా బెల్ట్ కోసం ఒరిజినల్ క్లాత్ మీకు సఫిషియెంట్గా ఉంటే నాలుగు ఇంచెస్ తీసుకోండి. సపోజ్ ఒరిజినల్ క్లాత్ లేదు అంటే రెండు ఇంచెస్ పీస్ తీసుకోండి. లైనింగ్ క్లాత్ కూడా రెండు ఇంచెస్ పీస్ తీసుకొని ఈ రెండు క్లోత్స్ని ఒక స్టిచ్ వేసుకొని రెడీ చేసుకోవాలి. frontpart రైట్ సైడ్ ఇక్కడ hooks belt cloth wrong side మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని నేను కటింగ్లో పావించి ఖర్చునిచ్చాను, అదే ఖర్చును తీసుకుంటూ స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. క్రింది వైపున ఒక ఇంచు వరకు ఎక్స్ట్రా క్లాత్ను ఉంచుకొని ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి. ఫస్ట్ చివరికి ఖచ్చితంగా ఇలా రఫ్ స్టిచ్ వేసుకొని హుక్స్ బెల్ట్ క్లాత్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా పై వైపున స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ పై వైపున మనం పైపింగ్ని స్టిచ్ వేస్తాం కాబట్టి పై వైపున ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఈ హుక్స్ బెల్ట్ క్లాత్ని కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఒక సైడ్ ఫ్రంట్ పార్ట్కి హుక్స్ బెల్ట్ని, సెకండ్ సైడ్ ఫ్రంట్ పార్ట్కి కాజా బెల్ట్ని స్టిచ్ వేసుకుందాం. కాజా బెల్ట్ని నేను ముందుగా రెడీ చేసుకున్నాను కదా, ఈ క్లాత్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకోవాలి. frontpart రైట్ సైడ్ ఇలా రావాలి. ఇక్కడ నేను కటింగ్లో పావించి ఖర్చునిచ్చాను కదా, అదే ఖర్చును తీసుకుంటూ స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. frontpart క్రాస్ ఉంటుంది, ఏ మాత్రం లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఈ క్లాత్ని ఇలా టర్న్ చేసుకుని క్రింది వైపున ఎక్స్ట్రా ఏదైనా క్లాత్ ఉంటే ఆ క్లాత్ని ఇలా కట్ చేసుకోండి. లోపలి వైపుకి ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ ఫోల్డ్ చేసినప్పుడు ముప్పావు ఇంచు కంటే ఒక పాయింట్ తక్కువ ఉండాలి, హాఫ్ ఇంచు కంటే ఒక్క పాయింట్ ఎక్కువ ఉండేలా క్లాత్ని కరెక్ట్గా ఫోల్డ్ చేసుకొని ఫస్ట్ చివరికి ఖచ్చితంగా ఇలా రఫ్ స్టిచ్ వేసుకోవాలి.
ఈ స్టిచ్ పక్కనే పావించి ఖర్చుతో ఇంకొక స్టిచ్ని కూడా స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేయడం వలన మధ్యలోకి మనం కాజాస్ని స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా రెండు ఫ్రంట్ పార్ట్స్ రెడీ అయ్యాక ఒక క్లాత్ మీద సెకండ్ క్లాత్ని ప్లేస్ చేసుకొని కరెక్ట్గా హైట్ ఎక్కువ తక్కువ లేకుండా, ఒకవేళ ఎక్కువగా క్లాత్ ఉంటే ఆ క్లాత్ని నీట్గా ట్రిమ్ చేసుకోండి. ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. ఇక్కడ కొంచెం నాకు ఎక్కువ అనిపించింది, ఈ క్లాత్ని అయితే ఇలా కట్ చేశాను. చూసారా, frontpart రెడీ అయ్యాక ఎంత నీట్గా ఉందో. ఇలా రెండు ఫ్రంట్ పార్ట్స్ పొడవు అనేది కరెక్ట్గా రావాలి. ఇలా frontpart రెడీ అయ్యాక frontpart లూజ్ను కూడా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్స్కి నేను జాయింట్ అయితే వేసుకున్నాను. పై వైపున చిన్న పఫ్ వచ్చేలా హ్యాండ్స్ని స్టిచ్ వేసుకోవాలి కదా. ఫస్ట్ అయితే ఇక్కడ ఈ లైనింగ్ క్లాత్ క్రింది వైపున హాఫ్ ఇంచి ఖర్చుతో పైపింగ్ని స్టిచ్ వేసుకున్నాను. ఒరిజినల్ క్లాత్ రైట్ సైడ్, ఈ లైనింగ్ క్లాత్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకుని హాఫ్ ఇంచు ఖర్చుతో ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకుంటున్నాను. ఒక హ్యాండ్కి మనం ఏ విధంగా అయితే స్టిచ్ వేసుకుంటున్నామో రెండో హ్యాండ్కి కూడా కరెక్ట్గా స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ ఒరిజినల్ క్లాత్ కూడా నాకు రెండు వైపులా జాయింట్ ఉంది, జాయింట్ అయితే నీట్గా వేసుకుంటున్నాను. ఇలా రైట్ రాంగ్ కరెక్ట్గా చెక్ చేసుకోండి. ఇక్కడ బార్డర్ మనకి తెలుస్తూ ఉంటుంది కదా. ఇలా ఒరిజినల్ క్లాత్ రైట్ సైడ్ మనం పైపింగ్ని స్టిచ్ వేసుకున్నాం కదా, ఈ పైపింగ్ క్లాత్ రాంగ్ సైడ్ అంటే హ్యాండ్స్కి రాంగ్ సైడ్ అనమాట, మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకుని హాఫ్ ఇంచ్ ఖర్చుతో స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్స్కి ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ వేసి నెక్స్ట్ పై వైపున చిన్న పఫ్ వచ్చేలా డిజైన్ చేస్తున్నాను. హాఫ్ ఇంచ్ ఖర్చుతో ఇలా స్ట్రైట్గా స్టిచ్ అయితే వేసుకోవాలి. నెక్స్ట్ ఈ క్లాత్ని ఈ విధంగా టర్న్ చేసుకోవాలి. నెయిల్తో ఇలా రబ్ చేస్తే మనకి పైపింగ్ ఒక సన్నని లైన్ లాగా నీట్గా వస్తుంది. ఇలా రైట్ సైడ్కి టర్న్ చేసుకుని ఒరిజినల్ క్లాత్ చివరికి పైపింగ్ పక్కనే స్టిచ్ అయితే వేసుకోవాలి. ఎక్కడ క్లాత్ని లాగొద్దు, ఫ్రీగా మూవ్ చేయాలి. పైపింగ్ పక్కనే స్టిచ్ రావాలి. మీరు మన హ్యాండ్తో ఇలా టచ్ చేస్తూ స్టిచ్ వేసుకోండి. పైపింగ్ పక్కనే స్టిచ్ వస్తుందా లేదా అనేది తెలుస్తూ ఉంటుందన్నమాట. ఇలా క్లాత్ని కరెక్ట్గా నెయిల్తో రబ్ చేస్తూ ఒరిజినల్ క్లాత్ చివరికి ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ లైనింగ్ క్లాత్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా స్టిచ్ వేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న ఈ ఒరిజినల్ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. ఒక హ్యాండ్కి ఎలా అయితే స్టిచ్ వేసామో సేమ్ అదే విధంగా సెకండ్ హ్యాండ్కి కూడా మనం పైపింగ్ పక్కనే స్టిచ్ వచ్చేలా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ నాకు ఒరిజినల్ క్లాత్కి రెండు వైపులా జాయింట్ వేసుకున్నాను. లైనింగ్ క్లాత్కి మాత్రం ఒక్క సైడ్ మాత్రమే జాయింట్ వేసుకున్నాను. ఇవన్నీ చూపిస్తే వీడియో చాలా లెంతీ అయిపోతుంది, మీకు కూడా బాగా బోర్ కొట్టేస్తుంది ఫ్రెండ్స్. అందువల్ల ఇవన్నీ చూపించట్లేదు. బిగినర్స్ కోసం స్పెషల్గా కొన్ని వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాను. ఆ వీడియోస్లో జాయింట్ ఎలా వేసుకోవాలి, లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి ఏ విధంగా యాడ్ చేసుకోవాలి అనేది డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేసుకోండి, చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను.
ప్రతి వీడియో అంత లెంతీగా నేను పోస్ట్ చేశాను అంటే మీకు ఇంట్రెస్ట్ పోతుంది. అలాగే వీడియో సరిగా చూడట్లేదు stitching వీడియోస్, అందువల్ల నాకు stitching వీడియోస్ పోస్ట్ చేయాలంటే ఇబ్బందిగా ఉంది. నేను ఇంత కష్టపడి వీడియో షూట్ చేసి వాయిస్ ఇచ్చి నేను ఇంత ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా కూడా మీకు stitching వీడియోస్ ఇంట్రెస్ట్ లేదు అంటారు. నేను stitching వీడియోస్ పోస్ట్ చేయలేదు అంటే stitching వీడియోస్ కావాలి అంటారు. ఏంటో నాకు అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. నెక్స్ట్ పై వైపున ప్రిల్స్ని స్టిచ్ వేయడం కోసం నేను టక్స్ ఇచ్చాను కదా, ఫస్ట్ మిడిల్ టక్స్ వరకు నా వైపుకి ప్రిల్స్ని అయితే ప్లేస్ చేశాను. మిడిల్ టక్స్ దగ్గర నుంచి మిగిలిన లాస్ట్ టక్స్ పాయింట్ ఉంది కదా, అక్కడ వరకు పాదం వైపుకి ప్రిల్స్ని ప్లేస్ చేశాను. నాకైతే ఇటు మూడు అటు మూడు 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 ప్రిల్స్ అయితే వచ్చాయి ఫ్రెండ్స్. ఈ విధంగా చిన్న చిన్న ప్రిల్స్ని ప్లేస్ చేశాను. చూసారా పఫ్ అనేది ఎంత నీట్గా ఉందో. సేమ్ ఇదే విధంగా సెకండ్ హ్యాండ్ కూడా చిన్న చిన్న ప్రిల్స్ని ప్లేస్ చేశాను. Next back part right side, front part wrong side మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని ఇక్కడ షోల్డర్స్ని అటాచ్ చేయడం కోసం హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను కదా, అదే ఖర్చును తీసుకుంటూ రెండు స్టిచ్చెస్తో షోల్డర్స్ని యాడ్ చేసుకోవాలి. ఇలా రెండు సైడ్స్ షోల్డర్స్ని డబల్ స్టిచ్చెస్తో షోల్డర్ని యాడ్ చేసుకుంటే చాలా నీట్గా ఉంటుందన్నమాట. బ్లౌజ్ చినిగినా కూడా మనం వేసిన స్టిచ్చెస్ అనేది అస్సలు రిమూవ్ కాకూడదు. ఇలా డబల్ స్టిచ్తో షోల్డర్స్ని యాడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని నార్మల్ పాదంతో హెమ్మింగ్ మెథడ్లో ఏ విధంగా స్టిచ్ వేసుకోవాలో చూద్దాం. ఇక్కడ ఈ బ్లౌజ్కి ఫ్రంట్ సైడ్ ఏమో star neck, back side pot neck. ఇలా ఉన్నప్పుడు క్రాస్ పీస్ అయినా తీసుకోవచ్చు, కానీ ఫ్రంట్ సైడ్ starneck ఉంది కదా, అందువల్ల స్ట్రైట్ పీస్ తీసుకుంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది, స్టిచ్ చేయడానికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుందన్నమాట. ఫస్ట్ అయితే starneck కాబట్టి స్ట్రైట్ పీస్ తీసుకుంటున్నాను. ఇక్కడ నేను ముందుగా పైపింగ్ క్లాత్ని రెడీ చేసుకున్నాను కదా, ఈ పైపింగ్ క్లాత్ పావు ఇంచు ఖర్చు మాత్రమే ఉండాలి. ఇక్కడ కార్నర్ ఉంది కదా, కార్నర్ దగ్గర మార్కింగ్ చేసుకున్నాను కదా, ఆ మార్కింగ్ దగ్గర సూదిని క్లాత్ లోపల ఉంచేసి పాదాన్ని మాత్రమే ఈ విధంగా టర్న్ చేసుకోవాలి. చూసారా, అప్పుడు షేప్ అనేది నీట్గా వస్తుందన్నమాట. నెక్ షేప్ ఎలా ఉందో సేమ్ అలానే స్టిచ్ వేసుకోవాలి. క్రింది వైపున ఒరిజినల్ క్లాత్ను కానీ పై వైపున ఈ పైపింగ్ క్లాత్ను కానీ ఏ మాత్రం లాగొద్దు, ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ నేను స్టిచ్ చేసిందేమో పాట్ నెక్, కానీ బాడీ మీదకి వెళ్ళాక రౌండ్ నెక్ అయింది. ఎందుకంటే ఈ కస్టమర్కి దిగుభుజాల ప్రాబ్లం ఉంది కాబట్టి షోల్డర్ బాగా డ్రాప్ అయినట్టుగా ఉంటుంది. అందువల్ల పాట్ నెక్ షేప్ అనేది రౌండ్ షేప్కి అయిపోయింది బాడీ మీదకి వెళ్ళాక. కానీ నేను కట్ చేసిందేమో పాట్ నెక్కే. ఇలా నీట్గా పావించి ఖర్చుతో ఈ విధంగా స్టిచ్ అయితే వేసుకోవాలి.
కరెక్ట్గా ఇలా షేప్ రావాలి. పావించి ఖర్చు మాత్రమే తీసుకోండి. మీరు ఏ మాత్రం ఖర్చు ఎక్కువ తక్కువలు తీసుకుంటే మనకి ఈ నెక్ షేప్ అనేది షేప్ అవుట్ అయిపోతుంది. అందువల్ల ఫస్ట్ నుంచి చివరి వరకు పావించి ఖర్చు మాత్రమే తీసుకోవాలి. ఇక్కడ మనకి ఎల్ షేప్ కార్నర్ ఉంది కదా, కార్నర్ దగ్గర మాత్రం సూదిని క్లాత్ లోపల ఉంచేసి పాదాన్ని మాత్రమే టర్న్ చేసుకోవాలి. అప్పుడు ఈ starneck షేప్ అనేది నీట్గా వస్తుందన్నమాట కార్నర్. ఇలా పైపింగ్ క్లాత్ని రెడీ చేసుకున్న తర్వాత నెక్స్ట్ నేను స్ట్రైట్ పీస్ తీసుకున్నాను. ఒకటి పావు ఇంచెస్ ఉండేలా స్ట్రైట్ పీస్ తీసుకొని ఒక సైడ్ సన్నగా ఫోల్డ్ చేసి రెడీ చేసుకున్నాను. ఇప్పుడు ముందుగా పైపింగ్ని స్టిచ్ వేశాను కదా, ఈ పైపింగ్ పైననే స్టిచ్ వేసుకుంటూ రావాలి. నేను తీసుకున్నది స్ట్రైట్ పీస్ కదా, ఈ స్ట్రైట్ పీస్కి సాగే గుణం ఉండదు, అందువల్ల అక్కడక్కడ ఫోల్డ్ చేసుకోవాలి. హెమ్మింగ్ వేసేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది. అలాగే బ్లౌజ్ వేసుకున్నప్పుడు పట్టినట్టు లేకుండా ఫ్రీగా ఉంటుంది. ఈ ఎల్ షేప్ కార్నర్ దగ్గర మాత్రం చిన్న ఫోల్డింగ్ ఇవ్వాలి. ఫోల్డింగ్ ఇస్తేనే ఆ కార్నర్ షేప్ అనేది నీట్గా వస్తుందన్నమాట. ఇక్కడ పాట్ నెక్ కాబట్టి అక్కడక్కడ ఇలా ఫోల్డ్ చేయడం వలన హెమ్మింగ్ వేయడానికి ఇబ్బంది లేకుండా ఫ్రీగా ఉంటుంది. పాట్ నెక్ కూడా రౌండ్ నెక్ కదా, రౌండ్ నెక్కి సాగే గుణం ఉంటుంది. అందువల్ల మనం తీసుకున్నది ఇక్కడ స్ట్రైట్ పీస్ కాబట్టి స్ట్రైట్ పీస్కి సాగే గుణం ఉండదు. కాబట్టి ఇలా అక్కడక్కడ ఫోల్డ్ చేయడం వలన చాలా నీట్గా ఫినిషింగ్ వస్తుంది. బ్లౌజ్ వేసుకున్నప్పుడు కంఫర్ట్గా ఉంటుంది, హెమ్మింగ్ వేయడానికి ఈజీగా ఉంటుందన్నమాట. పావించి ఖర్చును మాత్రమే తీసుకుంటూ థ్రెడ్ పక్కనే స్టిచ్ వస్తుందా లేదా చెక్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. లేదంటే ఒక దగ్గర పైపింగ్ ఉంటుంది, ఒక దగ్గర పైపింగ్ అనేది కనిపించదు. కాబట్టి థ్రెడ్ పక్కనే స్టిచ్ వస్తుందా లేదా చూసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. మిషన్ సౌండ్లోనే మనకి తెలిసిపోతుంది పైపింగ్ పక్కనే స్టిచ్ వస్తుందా లేదా అనేది. అలాగే మనం ఇలా మన హ్యాండ్తో టచ్ చేస్తూ స్టిచ్ చేసేటప్పుడు పైపింగ్ పక్కనే ఫూట్ వస్తుందా లేదా అనేది కూడా తెలుస్తుంది అనమాట. అర్థమైంది కదా? మిషన్ పాదం కరెక్ట్గా పైపింగ్ పక్కనే వస్తుందా లేదా అనేది మనం ఇలా నెయిల్తో టచ్ చేస్తూ స్టిచ్ చేస్తున్నాం కదా, అప్పుడే తెలిసిపోతూ ఉంటుంది. ఇవన్నీ మీరు స్టిచ్ చేస్తూ ఉంటే మీ ఎక్స్పీరియన్స్లో వస్తూ ఉంటాయి. స్టార్టింగే అన్నీ రావు ఫ్రెండ్స్. మీరు ఎంత ప్రాక్టీస్ చేస్తారో అంత నీట్గా పైపింగ్ వస్తుంది. మాకు రాదు అంటే ఎప్పటికీ రాదు, మీకు వస్తుంది. స్టిచ్ చేయగలరు. స్టిచ్ చేసి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఒకటికి రెండు సార్లు ట్రై చేయండి, మూడోసారి తప్పకుండా మీకు పైపింగ్ అయితే వస్తుంది. పైపింగ్ కరెక్ట్గా వచ్చిందా లేదా ఒకసారి అయితే చెక్ చేసుకున్నాను. నాకైతే కరెక్ట్గా వచ్చింది, ఎక్కడా ఎక్కువ తక్కువలు రాలేదు. ఒకవేళ మీకు ఎక్కడైనా మిస్ అయింది, పైపింగ్ సరిగా రాలేదు అంటే అక్కడ ఒక స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఈ కార్నర్స్ అంతా టక్స్ని ఇవ్వాలి. టక్స్ని ఇచ్చేటప్పుడు మనం వేసిన స్టిచ్కి కొంచెం గ్యాప్తో టక్స్ని ఇవ్వాలి. మీరు ఏ మాత్రం దగ్గరికి ఇలా టక్స్ని ఇచ్చారు అంటే మనం వేసిన స్టిచ్ అనేది కట్ అయిపోయి రైట్ సైడ్కి బ్లౌజ్ క్లాత్ అనేది కట్ అయిపోతుంది. కాబట్టి కేర్ఫుల్గా స్టిచ్ వేసుకోండి. నెక్స్ట్ ఈ పైపింగ్ పక్కనే ఈ మెడ పీస్ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ పక్కనే స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఫస్ట్ నుంచి చివరి వరకు నీట్గా స్టిచ్ వేసుకోండి. అప్పుడు ఈ మెడ పీస్ బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది, పైపింగ్ మాత్రమే రైట్ సైడ్కి వస్తుంది. కార్నర్ దగ్గర మాత్రం కొంచెం కేర్ఫుల్గా స్టిచ్ వేసుకోండి. కార్నర్ షేప్ అవుట్ అవ్వకుండా ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. బ్యాక్ సైడ్ పాట్ నెక్కే కాబట్టి ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవచ్చు. కానీ ఫ్రంట్ సైడ్ ఈ starneck దగ్గర మాత్రం ఈ కార్నర్ దగ్గర కొంచెం ఇలా నీట్గా ఈ కార్నర్ షేప్ అవుట్ అవ్వకుండా నీట్గా స్టిచ్ వేసుకోండి. చూసారా పైపింగ్ ఎంత నీట్గా ఉందో, ఒక సన్నని లైన్ లాగా ఎక్కడ లాగినట్టుగా పట్టినట్టుగా రాకుండా. చూసారా ఎల్ షేప్ కార్నర్ కూడా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఈ విధంగా స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ పైపింగ్ ఉందా లేదా అనేది కూడా తెలియట్లేదు. క్రింది వైపున వైట్ కలర్ ఉంది కాబట్టి వైట్ కలర్లో పైపింగ్ ఉందా లేదా అనేది కూడా తెలియనట్టుగా ఉందన్నమాట. అంత నైస్గా ఉంది చూసారా పైపింగ్. నెక్స్ట్ హ్యాండ్స్ని యాడ్ చేయడం కోసం ఇక్కడ ప్రిల్స్ని ప్లేస్ చేశాను కదా, ఈ ప్రిల్స్ మిడిల్లో టక్స్ పాయింట్ని ఇక్కడ షోల్డర్ దగ్గర స్టిచ్ ఉంది కదా, ఈ స్టిచ్ పైన ఇలా ప్లేస్ చేసి నేను కటింగ్లో హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను. అదే ఖర్చును తీసుకుంటూ ఇక్కడ రెండు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా ఒకదాని మీదకి ఒకటి వచ్చేలా ప్లేస్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. సెకండ్ సైడ్ కూడా స్టిచ్ వేసేటప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి, మనకి టక్స్ పాయింట్స్ కరెక్ట్గా వస్తున్నాయా లేదా, ప్రిల్స్ ఏమన్నా ఎక్కువ స్టిచ్ చేసామా అనేది చెక్ చేసుకొని స్టిచ్ వేసుకోవాలి. లేదంటే ఒక్కొక్కసారి ప్రిల్ విప్పాల్సి ఉంటుంది లేదా ప్రిల్ని స్టిచ్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి టక్స్ పాయింట్స్ కరెక్ట్గా వస్తున్నాయా లేదా చూసుకోండి. నాకైతే కరెక్ట్గా సరిపోయాయి. ఇలా నీట్గా హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ స్ట్రైట్గా స్టిచ్ వేసుకుంటూ వస్తున్నాను. నాకైతే రెండు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా వస్తున్నాయి. ఇలా చెక్ చేసుకోవాలి కరెక్ట్గా సరిపోతుందా లేదా అని. ఒకవేళ మీకు ఎక్కువ తక్కువలు వస్తే ఒక ప్రిల్ని తీసేయడం లేదా ఒక ప్రిల్ని స్టిచ్ చేయడం చేస్తే మనకి టక్స్ పాయింట్స్ రెండు కరెక్ట్గా మ్యాచ్ అవుతాయి. ఇలా రెండు వైపులా ఒక స్టిచ్ వేసుకున్నాను కదా, ఈ స్టిచ్ పైననే సెకండ్ స్టిచ్ని కూడా స్టిచ్ వేసుకోవాలి. ఇలా మనం హ్యాండ్స్ని అటాచ్ చేసాము అంటే ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది. స్టిచ్ వేసేటప్పుడు క్రింది వైపున క్లాత్ మీద రాకుండా మనం వేసిన స్టిచ్ పైననే రెండో స్టిచ్ని కూడా స్టిచ్ వేసుకోవాలి. కరెక్ట్గా హాఫ్ ఇంచ్ ఖర్చు కరెక్ట్గా ఉండాలి, లేదంటే హ్యాండ్ చంక దగ్గర పట్టినట్టు అయిపోతుంది. ఎక్కువ కానీ మీరు స్టిచ్ చేశారు, తక్కువ స్టిచ్ చేశారనుకోండి చంక దగ్గర లూజ్ వచ్చేస్తుంది. కాబట్టి ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ స్టిచ్ వేసుకోండి. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ కూడా మనం హ్యాండ్ని యాడ్ చేసుకుందాం. ఇలా రెండు హ్యాండ్స్ని యాడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ సైడ్ జాయింట్ని స్టిచ్ వేసుకుందాం. సైడ్ జాయింట్ని స్టిచ్ వేయడం కోసం ఇక్కడ హ్యాండ్ లూజ్ ఆరున్నర ఇంచెస్ కదా, కరెక్ట్గా ఆరున్నర ఇంచెస్ నుంచి టక్స్ పాయింట్ వరకు ఇలా స్ట్రైట్గా లైన్ అయితే డ్రా చేసుకోవాలి.
Next back part front part loose ఉంది కదా, ఆ లూజ్ దగ్గర నుంచి ఇలా స్ట్రెయిట్గా మార్కింగ్ అయితే వేసుకోవాలి. చూసారా, నేను ఖర్చు రెండు ఇంచెస్ ఇచ్చాను కదా, రెండు ఇంచెస్కి ఎంత కరెక్ట్గా క్లాత్ ఉంది. అలాగే బ్యాక్ పార్ట్ frontpart చూసారా, ఒక లైన్ లాగా ఎంత కరెక్ట్గా వచ్చిందో. సైడ్ జాయింట్ వైపు ఖర్చు రెండు ఇంచెస్ ఇచ్చాను, రెండు ఇంచెస్ పక్కన ఎంత కరెక్ట్గా లైన్ వచ్చిందో చూసారా. ఇలా రావాలన్నమాట. మనం కటింగ్లో ఇచ్చిన ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ బ్లౌజ్ని స్టిచ్ చేశారు అంటే సైడ్ జాయింట్ ఇలా నీట్గా వస్తుంది, స్ట్రెయిట్గా కూడా వస్తుంది. నేను ఇలా నేర్చుకున్నాను ఫ్రెండ్స్, మీకు ఇలా నచ్చితే ఫాలో అవ్వండి. లేదు ఇది కన్ఫ్యూజన్గా ఉంది అని అంటే మీరు స్ట్రెయిట్గా అయినా సైడ్ జాయింట్ని స్టిచ్ వేసుకోండి. నేనైతే హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి చంక క్రింది వైపున టక్స్ పాయింట్ ఉంది కదా, అక్కడ వరకు స్టిచ్ చేసి అంతవరకు థ్రెడ్స్ని కట్ చేసి next back part front part loose దగ్గర నుంచి హ్యాండ్ లూజ్ వరకు స్టిచ్ వేస్తాను. నాకు ఇలాగే అలవాటు అయిపోయింది. మీకు నచ్చితే ఈ మెథడ్ ఫాలో అవ్వండి, లేదు మీకు నచ్చిన విధంగా సైడ్ జాయింట్ని అయితే స్టిచ్ వేసుకోండి. కటింగ్లో ఇచ్చిన ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ బ్లౌజ్ని స్టిచ్ చేశారు అంటే చాలా నీట్గా సైడ్ జాయింట్ స్ట్రైట్గా వస్తుంది, ప్లస్ గుర్తు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా నేను మూడు స్టిచ్చెస్తో సైడ్ జాయింట్ అయితే స్టిచ్ వేసుకుంటున్నాను. సైడ్ జాయింట్ చివర నేను రెండు ఇంచెస్ ఖర్చునిచ్చాను కదా, అదే ఖర్చు కరెక్ట్గా వస్తూ ఉంది. ఒకవేళ మీకు ఎక్కువ అనిపిస్తుంది రెండు ఇంచెస్ అంటే ఒక పావు ఇంచు వరకు ఎక్స్ట్రా క్లాత్ అయితే కట్ చేసుకోండి. ఇలా మూడు స్టిచ్చెస్తో నేను సైడ్ జాయింట్ అయితే స్టిచ్ వేసుకుంటున్నాను. ఎక్స్ట్రా ఉన్న థ్రెడ్స్ని అంతా కట్ చేసి ఈ సైడ్ జాయింట్ చివరికి మీకు ఎక్స్ట్రా క్లాత్ ఏదైనా ఉంది అని అంటే నీట్గా ట్రిమ్ చేసుకోండి ఫస్ట్ నుంచి చివరి వరకు. ఈ బ్లౌజ్ ఫిట్టింగ్ అయితే సూపర్గా వచ్చింది ఫ్రెండ్స్, ఎక్కడా లూజ్ రాలేదు. చంక దగ్గర కానీ షోల్డర్ డ్రాప్ అవడం కానీ, బ్యాక్ అంత బ్రాడ్గా ఇచ్చాను, తనకి బ్రాడ్ ఇష్టం కదా, అంత బ్రాడ్గా నెక్ ఇచ్చినా కూడా అస్సలు షోల్డర్ జారలేదు. ఎక్కడ చంక దగ్గర కానీ ఫ్రంట్ సైడ్ కానీ ఎక్కడ ఒక్క ముడత కూడా రాలేదు. అలాగే హ్యాండ్స్ వచ్చేసి పఫ్ హ్యాండ్స్, పఫ్ హ్యాండ్స్కి నేను లోతు కూడా తీయలేదు, నా కూడా బ్యాక్ సైడ్ కానీ ఫ్రంట్ సైడ్ కానీ ఎక్కడ ఒక్క ముడత కూడా రాలేదు. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువ అని చెప్పాను కదా, కరెక్ట్గా ఫిట్టింగ్ వచ్చింది. బస్ట్ క్రింద షేప్ బెల్ట్ పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. పొట్ట మీదికి షేప్ బెల్ట్ రాకుండా చాలా నీట్గా బ్లౌజ్ అయితే రెడీ అయింది. ఈ blouse stitching కంప్లీట్ అయ్యాక నడుం లూజ్ని ఒకసారి చెక్ చేసుకున్నాను, కరెక్ట్గా మ్యాచ్ అయింది. అలాగే ఈ బ్లౌజ్కి హెమ్మింగ్ వేసుకున్న తర్వాత బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అయితే ఇలా ఉంది. నేను ఫస్ట్ అయితే నేను ఇలా డోరీని లత్కన్స్ని రెడీ చేయలేదు. శారీ చాలా గ్రాండ్గా ఉంది, మంచి కలర్ కదా, అందువల్ల ఉన్న క్లాత్లోనే అడ్జస్ట్ చేసి సింపుల్గా డోరీని లత్కన్స్ని అయితే రెడీ చేశాను. ఫస్ట్ అయితే ఇలా థ్రెడ్స్ని ప్రిపేర్ చేయకుండానే బ్లౌజ్ ఫిట్టింగ్ చూశాను. అస్సలు షోల్డర్ ఇలా అన్నా కూడా జారలేదు. కానీ శారీ బాగుంది కదా, సింపుల్గా డోరీని లత్కన్స్ని ప్లేస్ చేస్తే చాలా బాగుంటుంది. అంటే శారీ లుక్ కానీ బ్లౌజ్ లుక్ కానీ చాలా బాగుంటుంది కదా అని నేనైతే స్టిచ్ వేశాను. ఈ బ్లౌజ్ లుక్ ఎలా అనిపించిందో కమెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.